హుస్నాబాద్ పట్టణ ప్రజలకు, నియోజకవర్గ ప్రజలకు మరి భోగి, సంక్రాంతి, కనుమ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ కుటుంబ మా కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. రైతులకు కూడా పాడి పంటలు పండించాలని, బాగా పండాలని, వర్షాలు బాగా పడాలి అనేది కోరుకుంటూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ హుస్నాబాదు మంత్రి ఎమ్మెల్యేగా గెలవడం, మంత్రి పదవి రావడం మన హుస్నాబాదు అభివృద్ధి దిశలో తీసుకెళ్తుండు, మరి ఇంకా నాలుగు సంవత్సరాల్లో అభివృద్ధి దిశలో తీసుకెళ్తాడు అని కోరుకుంటూ ఆశిస్తూ హుస్నాబాద్ పట్టణ ప్రజలకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ వచ్చి దాదాపు ఒక సంవత్సరం పూర్తి అయినది. ఈ పూర్తయిన సందర్భంలో కూడా హుస్నాబాద్ ప్రాంతం నుంచి మన పొన్నం ప్రభాకర్ గారు గెలవడం, రాష్ట్ర మంత్రివర్గంలో ఆయనకు స్థానం రావడం, దీంతోనే హుస్నాబాదు దాదాపు అభివృద్ధి దిశలో పోవడానికి అతని యొక్క పనితనం, అతని లోపల అతని చాకచక్యంతోనే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం లోపల అత్యంత బాగా మంచి పేరు సంపాదించుకున్నటువంటి మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు నిజంగా మన మన ప్రాంతం నుంచి గెలవడం మన అదృష్టం అని చెప్పి చెప్పుకోవచ్చు. అదేవిధంగా హుస్నాబాద్ ప్రాంతానికి దాదాపు ఒక వెయ్యి కోట్ల రూపాయలు, వెయ్యి కోట్ల రూపాయల్లో ముఖ్యంగా నాలుగు వందల ముప్పై రెండు కోట్లు మన గౌరవ ప్రాజెక్టుకు రావడం, మిగతా అన్ని హుస్నాబాద్ ప్రాంతంలో కూడా హుస్నాబాద్ ఎల్లమ్మ చెట్టు ఎల్లమ్మ చెరువు కానీ, హుస్నాబాద్లో కూడా డ్రైనేజ్ కానీ, ఇతర సీసీ రోడ్లు కానీ, ఇంకా అన్ని ప్రాంతాలకు మిగతా పైసలు పెట్టి ఇవాళ అభివృద్ధి దిశలో తీసుకుపోవడానికి నిజంగా చాలా మనకు మనకు ఎంతో అభివృద్ధి దిశలో తీసుకుపోవడానికి కారకుడవుతా ఉన్నాడు. అదేవిధంగా ఇప్పుడు మొన్న మన ఇండ్లకు సంబంధించి ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కూడా కూడా దాదాపు సర్వేలు కూడా పూర్తవుతా ఉన్నాయి. రేషన్ కార్డులు కూడా ఇప్పుడు సంక్రాంతి తర్వాత ఇప్పుడు అవి కూడా ఇచ్చడానికి అవకాశం ఉన్నది. ఆరు గ్యారెంటీల లోపు దాదాపు పూర్తి అయ్యే అవకాశం ఉన్నది. సంబంధించిన మొన్ననే చూసినాం మనం, రైతు బంధు సంబంధించినటువంటి రైతు భరోసా సంబంధించింది కూడా చూసినాము. ప్రతి ఎకరాకు మనకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇవ్వడానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్నది. ఇవన్నీ కూడా ఆరు గ్యారెంటీలు ఏవైతే రాష్ట్ర ప్రభుత్వం హామీలు ఇచ్చిందో హామీలు నెరవేర్చే దిశలో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది. కాంగ్రెస్ పార్టీ ఏదైతే అభయం ఇచ్చిందో ఎట్టి పరిస్థితుల్లో ఒక్కసారి మాట ఇస్తే మాట తీ మనం వృధా కాకుండా మాట నిలబెట్టుకునేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ ఉద్దేశంతో ఈ సందర్భంగా ఈ ప్రాంత ప్రజలు కాంగ్రెస్ పార్టీ మన పట్టణ ప్రజలకు కానీ నియోజకవర్గ ప్రజలకు కానీ ఇది అందరికీ నేను మరీ మరీ ఈ సంక్రాంతి కనుమ ఇవాళ ఉన్నటువంటి జరుగుతున్నటువంటి భోగి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నిజంగా ఈ ఈ సందర్భంగా మన మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారికి కూడా నేను నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను.